హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ తెలంగాణలో దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇవ్వాలని ఈరోజు మందకృష్ణ మాదిగ గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారండి. ఈరోజు ఆసరా పెన్షన్స్ మీదనే కేవలం ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో దివ్యాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇవ్వమని గవర్నమెంట్ని డిమాండ్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ అయితే అరేంజ్ చేయబోతున్నారండి. ఈరోజు 11 గంటల కంటే ఉదయం 11 గంటలకి ప్రెస్ మీట్ అయితే జరగబోతుంది. స్థలం ఎక్కడ ఏంటి అనేది వివరాలు అయితే పూర్తి వివరాలు మీకు చూపిస్తాను ఈ వీడియో ద్వారా, చూడండి. ఎక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారంటే హైదరాబాద్లోని సోమాజిగూడలో ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారండి. ఈరోజు ఉదయం 11 గంటలకి ఈ ప్రెస్ మీట్ అయితే జరగబోతుంది. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టు 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ఆయన అయితే డిమాండ్ చేయబోతున్నారు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి గవర్నమెంట్ని అడగబోతున్నారండి. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా దివ్యాంగుల పెన్షన్ పెంపు గురించి మాట్లాడబోతున్నారు. సో దివ్యాంగుల పెన్షన్ మీద పోరాటం అయితే మందకృష్ణ మాదిగ గారు కొనసాగించబోతున్నారండి. ఎటు ఆ ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి దానికన్నా ముందుగానే ఈ పెన్షన్లు పెంచే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ముందుగా ఈ మందకృష్ణ మాదిగ గారు కూడా రంగంలోకి దిగారు కాబట్టి ఇక ఏ విషయం అనేది కూడా తేలిపోతుందండి. ఇక పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు అనేది కూడా త్వరలో రాబోతుంది మనకు న్యూస్. ఈయన ముందుకొచ్చారు అంటే ఏ పని అయినా సరే సాధించకుండా వెనక్కి తిరగరు. మందకృష్ణ మాదిగ గారి గురించి నాకు కూడా తెలుసండి. నేను చాలా కథనాలు విన్నాను ఆయన గురించి. ఏదైనా సాధించాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయన వెనకడుగు వేయరు అని నాకు కూడా తెలుసండి. ఎందుకంటే ఆయన గురించి నేను చాలా విన్నాను. సో ఈ పెన్షన్ల పెంపు విషయం ఆయన దాకా వెళ్ళింది కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటుందండి. ఎందుకంటే రీసెంట్గా మనం చూసే ఉంటామండి, కుల వర్గీకరణ అనేది ఆయన ఎప్పటి నుంచో పోరాటం అనేది చేస్తున్నారు. అది మొన్న విజయవంతంగా సాధించారని తెలిసింది. సేమ్ అలాగే ఇప్పుడు పెన్షన్ల మీద కూడా పోరాటం చేయబోతున్నారు. తప్పకుండా విజయం సాధిస్తారని మనం అందరం కూడా ఆశిద్దామండి. ఎందుకంటే ఎంతోమంది ఆయనకు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేస్తే ఆయన ముందుకు వెళ్ళగలుగుతారు. Anyway all the best sir Mandakrishna Madiga గారు. ఈ పెన్షన్ల విషయంలో ముందుకొచ్చి ఈ పెన్షన్దారులందరికీ కూడా న్యాయం జరిగే వరకు వెనకడుగు వేయరని మేమందరం కూడా ఆశిస్తున్నాము.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా వీలుంటే కనుక సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 11 గంటలకు, ఉదయం 11 గంటలకు ప్రెస్ మీట్ అయితే జరుగుతుందండి. అక్కడికి ఆయన రాబోతున్నారు, ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారు. ఎవరైనా సరే ఆయన కలవాలనుకుంటే తప్పకుండా అక్కడికి వెళ్ళొచ్చు ఉదయం 11 గంటలకి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. అందరికీ తెలియాలి ఈ విషయం. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.